Audio Jungle.
Kamineni Srinivas అనేది వచ్చారు. తెలుగుదేశం కోటాలోనే తెలుగుదేశం కోవట్టుగా బీజేపీ కండువా వేసుకున్నారనే విషయం ఈరోజు కైకలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, నాకు తెలిసి బీజేపీ అధిష్టానానికి కూడా తెలిసిన విషయం. అసలు అది తీసుకున్నారు. ఆ రోజున మంత్రి పదవి అనుభవించారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఆయన భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేయడానికి ముందుకు రాలేదు. రెండు వేల పద్నాలుగులో ఓటు అడిగేటప్పుడే ఇదే నా ఆఖరి ఎలక్షను, ఇదే నా ఆఖరి ఎలక్షన్ అని అడిగాడు. అడిగిన వ్యక్తి ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆ మాటకు కట్టుబడి ఉన్నానని చెప్పి ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో ఆ రోజు మంత్రి అయిన వ్యక్తి ఆ రోజు జనసేనకి సపోర్ట్ చేయలేదు రెండు వేల పంతొమ్మిదిలో. ఆయన ఉన్న పార్టీ బీజేపీకి ఇక్కడ కీర్తి రాంప్రసాద్ అనే వ్యక్తి నామినేషన్ వేస్తే అతను నామినేషన్లో పాల్గొనలేదు, అతనికి సహకరించలేదు, అసలు నామినేషన్ వేయొద్దని బెదిరించాడు అతను కూడా. ఆ రోజున బీజేపీ కండువాతో ఉండి తెలుగుదేశం పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సహకరించాడనే విషయం ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు, కైకలూరు నియోజకవర్గ ప్రజలందరికీ.
ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఇది జరిగిన అవమానం. ఖచ్చితంగా మేము ఆత్మాభిమానంతో ఉంటాం. మమ్మల్ని మానసిక క్షోభకి, మానసిక ఒత్తిడికి గురి చేస్తే మేము వెళ్ళిపోయి ఇంట్లో పడుకుంటాం, కూర్చుంటాం, ఇంకా ఎక్కువ చేయలేక నిర్వీర్యం చేసి ఈ రోజున అహంకారంతో పనిచేసుకోవచ్చని చూ చూస్తున్నారు. మేము ఖచ్చితంగా నిర్వీర్యం చెందాం, ఆత్మాభిమానంతో ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు కూడా న్యాయం చేస్తారని చివరిదాకా చూసాం. ఎటువంటి న్యాయం జరగలేదు. ఆయన మమ్మల్ని పిలిచి మాట్లాడింది లేదు. చంద్రబాబు నాయుడు పిలిచి ఈ రోజున మాట్లాడుతున్నారంటే జనసేన వాళ్ళతో కూడా రేపు భవిష్యత్తులో కూడా జనసేన పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాలంటే మేము అందులో ఆల్రెడీ పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మేము అందరూ వెళ్ళాం. ఈ రోజు ఈ కామినేని శ్రీనివాస్ మాట వింటారు కానీ చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ జనసేన నిర్వీర్యం చేస్తారు, ఇక్కడ బీసీలు పట్టించుకోరు. కాబట్టి మేము ఇందులో ఇంకా మేము కొనసాగే పరిస్థితి లేదు. కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త పదవికి, ప్రాథమిక సభ్యత్వానికి, క్రియాశీలక సభ్యత్వానికి మీ అందరి సమక్షంలో ఈ రోజున నేను రాజీనామా చేయదలుచుకున్నాను. సంతకం కూడా మీ ఎదురుగానే ఇప్పుడు పెడతాను. అదేవిధంగా నాతో పాటు జనసేన పార్టీ కష్టపడిన వ్యక్తులందరూ కైకలూరు నియోజకవర్గ యాదవ సంక్షేమ సంఘ వ్యవస్థాపక సభ్యులుగా నాగనపల్లి విజయ్ కుమార్ గారు గత రెండు సంవత్సరాలుగా జనసేన పార్టీ జెండా మమ్మల్ని నమ్మి, జనసేన పార్టీని నమ్మి మోసారు. ఆయన కూడా ఈ రోజున పార్టీలో ఉండలేమని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా తోట విప్లవ వరప్రసాద్ గారు సీనియర్ నాయకులు, ఎంతో అనుభవం ఉన్న నాయకులు ఆయన, ఇంకా యువకులందరూ వాసు గారు, ఆయన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని, జనసేన పార్టీ గబ్బర్ సింగ్ అనే పేరుతో పది ప్రసిద్ధి చెందిన మా జనసేన నాయకులు, అతను కూడా ఈ రోజున ఆవేదన చెందారు. ఇంకా అనేక మంది ఉన్నారు.
అదేవిధంగా డాక్టర్ గారు, వీళ్ళందరూ కూడా మేమందరం కూడా ఈ రోజున జనసేన పార్టీ కొంచెం అలా పట్టుకోండి ఒక నిమిషం.
చేతి తమ్ముడు అలా కూర్చోకూడదు. చేతి.
జనసేన పార్టీ యొక్క ప్రాథమిక క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం. కైకలూరు నియోజకవర్గంలో కామినేని ఆగడాల్ని, బీసీలని, ఎస్సీలని అణగదొక్కాలనుకునే వారి ఆగడాలందరినీ ఏ రకంగా ఎదుర్కోవాలనేది మా భవిష్యత్తు కార్యాచరణ రేపొద్దున ఉగాది సందర్భంగా నూతన సంవత్సరంలో మేమందరం కూడా ఆలోచించి మా నిర్ణయం తీసుకుని ప్రజా జీవితంలోనే మా అడుగులు వేస్తాం. మేము దానికి ఇండిపెండెంట్గా వెళ్ళాలా, లేకపోతే ప్రజలకు న్యాయం జరిగేలాగా ఏ రకంగా వెళ్ళాలి, మేము ఇండిపెండెంట్గా నామినేషన్ వేయాలా, ఎలా వేయాలి అనే దాన్ని కూడా మేమందరం కూడా ఆలోచించుకుని కొత్త సంవత్సరం మేము కొత్త ప్రయాణం మొదలు పెడతాం. మాకిక్కడ బీసీలకి కూడా న్యాయం జరిగే పరిస్థితి లేదు, జనసేన పార్టీకి కూడా ఈ మహాకూటమిలో అసలు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఈ ఇరవై ఒక్క సీట్లు రాష్ట్రం మొత్తం తీసుకుని కేవలం ఎనిమిది సీట్లు మాత్రమే జనసేన పార్టీ వాళ్ళకి ఇచ్చిస్తే ఏ రకంగా మేము మెసేజ్ ఇవ్వగలుగుతారు? ఏ రకంగా జనసేన పార్టీ తరఫున
వాళ్ళు తీసుకుంటారు, మీరు ఏసీలు కూర్చోండి. ఫోటో తీస్తారు. లాయలేదుగా. ఫ్యాన్ ఫ్యాన్ కట్టండి, ఫ్యాన్ కట్టండి. ఆ మెటీరియల్ గారు తీసుకోండి.
అయిపోయింది.